హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈ రోజు అయితే వ్లాగ్ వచ్చేసి ఇది సండే రోజు వ్లాగ్ అండి. సండే అంటేనే స్పెషల్ వంటకాలు ఉంటాయి కదా. రెండు మూడు వారాల నుండి సండేనే అన్ని పండగలు అయితే వస్తున్నాయి. అందుకే నాన్ వెజ్ ఏమి వండలేదండి. ఈరోజు అయితే ఫిష్ తీసుకొచ్చిర్రు. ఇంకా ఫిష్ వండాలి. ఇప్పుడైతే ఇవైతే వాష్ చేయించి అయితే అమ్మనైతే వాష్ చేసి ఇచ్చిర్రు. ఇంకా ఫిష్ వండాలంటే కొంచెం టైం తీసుకుంటుంది కదా. ఇంకా మసాలాలు చేసుకోవాలి, అందులో కొంచెం మళ్ళీ ఆనియన్ కట్ చేయాలి, అన్ని పనులు అయితే ఉంటాయి కదా. ఏ కర్రీలైనా చేయడానికి కొంచెం టైమే తీసుకుంటాం, కానీ ఫిష్ అంటే కొంచెం మనం ఇంకా ఎక్కువ టైం అయితే తీసుకుంటామండి. ముందైతే వీటిని అయితే సాల్ట్ వేసి కొంచెం ఒక నిమ్మకాయ కానీ రెండు నిమ్మకాయలు కానీ వేసి అయితే నీట్గా వాష్ చేసుకోవాలండి. ఎంత నీట్గా వాష్ చేసుకుంటే ఫిష్ కర్రీ అయితే అంత బాగుంటుంది. చూడండి, నీట్గా అయితే అమ్మనైతే వాష్ చేసిందండి. ఇప్పుడైతే ఇవి ఒక కేజీన్నర ఫిష్ ముక్కలండి. ఇంకా రెండు కేజీలు తీసుకుంటే అవి ఇంకా వేస్టేజ్ పోయినాక ఒక కేజీన్నర వరకు ఉంటాయి. ఇప్పుడైతే ఇందులో ఒక రెండు గరిటెల కారం, సాల్ట్ సరిపోయేంత, ఇంకా ధనియా పౌడర్ అండి, పచ్చి ధనియాల పౌడర్ ఇదైతే. తర్వాతనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం. ఇంకా ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇంకా కొంచెంగానైతే ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని ఇవన్నీ ఇట్లనైతే కలుపుకోవాలి, మొత్తం ముక్కలకు కలిసేటట్టు అయితే. ఇట్లా కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ పక్కకు పెట్టి మనం ఇంకా మిగతాయి ఆనియన్ అవి ఇవి కట్ చేసే లోపు అయితే ఒక ఫైవ్ మినిట్స్ అయితే పీసెస్కి అయితే సాల్ట్ కారం అంతా పట్టుకొని పీసెస్ కూడా గట్టిగా ఉంటాయండి ఇట్లా చేసుకుంటే. ఫిష్ వండడం అయితే చాలా ఈజీ అండి ప్రాసెస్ వండిందంటే. లేదు అని కొంచెం కలపడంలో కూడా ఉంటుందండి ఫిష్ కర్రీ చేయడం అనేది అయితే. ఇవి పెద్ద పెద్ద ముక్కలే కట్ చేయించుకొచ్చారు కాబట్టి ఇంకా అంత ఏం ముళ్ళులు కూడా ఏమి ఉండవండి ఇంత పెద్ద చేపలు. ఇవైతే పెద్ద పీసెస్ లాగానే ఉన్నాయి కాబట్టి ముళ్ళులు కూడా ఏమి ఉండదు. ఇదైతే బొచ్చ చేపట అండి. ఎక్కువ రవ్వు చేపలే తీసుకొచ్చేది, కానీ ఇదైతే బొచ్చ తీసుకొచ్చారు. ఇదైతే బాగుందండి, పీసెస్ కూడా చాలా గట్టిగానే అయితే ఉన్నాయండి. ఇప్పుడైతే ఇవన్నీ ఇంకా కలిపేసి అయితే పక్కన పెట్టేసిన. ఇంక ఈ లోపు అయితే నేను ఆనియన్ పచ్చిమిర్చి అయితే అవి కట్ చేసుకొని అయితే పక్కన పెడతా.
ఇంకా ఆనియన్ కూడా ఇట్లా కాల్చేసి జీలకర్ర వేసి అయితే మిక్సీ చేసుకొని అయితే వేసేవాళ్ళండి అమ్మ వాళ్ళ కాలంలో. ఇప్పుడు ఇంకా అవి కాల్చి అంత మిక్సీ చేయడం ఏం లేదు, కానీ నేను మామూలుగానైతే చిన్న చిన్నగానైతే తరిగైతే వేసేస్తానండి. ఇంకా మామూలుగా పచ్చిది కూడా ఇట్లా మిక్సీ కూడా వేసుకోవచ్చు, కానీ నేనైతే ఇంకా చిన్న ముక్కలుగానే కట్ చేసి అయితే వేస్తానండి. ఇంకా ఎప్పుడైతే మిక్సీ చేసి ఏం వేయను, ఇట్లయినా బాగానే ఉంటుంది అని అన్నట్టు నేనైతే ఇలానే చేస్తూ ఉంటా. ఇంకా ఎప్పుడైనా ఒకసారి ఎవరన్నా ఇంకా మిక్సీ చేసి ఇస్తే మాత్రం అట్లా నేనైతే కర్రీ చేస్తూ ఉంటా. కానీ ఇట్లా నేనైతే ఎక్కువ శాతం అయితే పీసెస్గానే కట్ చేసి అయితే వేస్తానండి. చికెన్లో అయినా మటన్లో అయినా చిన్న కట్ చేసుకుంటే గ్రేవీ అయితే చికెనే వస్తుందండి. ఇంకా ఒకసారి అయితే మీరు కూడా అలా ట్రై చేసి అయితే చూడండి. చాలా సింపుల్ ప్రాసెస్గానైతే చేపల కర్రీ చేసుకోవచ్చు అండి. అంత ప్రాసెస్ కూడా ఏం అవసరం లేదు. ఇప్పుడైతే రెండు ఆనియన్స్ అయితే తీసుకున్నానండి నేనైతే. ఇక్కడ ఒక మిడిల్ మిడిల్ సైజు అయితే తీసుకున్నా. ఇంకా ఒక నాలుగైదు పచ్చిమిర్చి కూడా తీసుకున్నా. పచ్చిమిర్చి అనేది మనం ఇట్లా నూనెలో వేయించినప్పుడు మళ్ళీ తింటుంటే బాగా టేస్ట్ అనిపిస్తాయి. అందుకే పచ్చిమిర్చి అనేది అయితే ఇట్లా ఈ పులుసు కర్రీలో వేసుకుంటేనైతే మంచి టేస్ట్ అయితే వస్తాయండి. ఇప్పుడైతే ఆనియన్ ఇంకా పచ్చిమిర్చి అయితే కట్ చేసి పెట్టుకున్నా. ఇంకా ఇప్పుడైతే చేపల పులుసు చేయడానికైతే ఒక గిన్నె తీసుకోవాలండి. ఇది ఇట్లా వెడల్పటి గిన్నె అయితే కలపడానికైతే ఈజీగా ఉంటుంది. ముక్కలు కూడా చెదిరిపోకుండా అట్లనే గట్టిగానైతే ఉంటాయండి. అందుకే ఇట్లా వెడల్పటిది మనం ఇట్లా వెడల్పు ఉన్న గిన్నెలే తీసుకోవాలి ఫిష్ కర్రీ చేసేటప్పుడు మాత్రం. అందుకే ఇదైతే తీసుకున్నానండి. ఇదైతే ఫిష్ కర్రీ కోసమే తీసుకున్నా ఈ బౌల్ అయితే. ఇప్పుడైతే గ్యాస్ ఆన్ చేసి ఇంకా ఈ గిన్నెనైతే పెట్టేసిందండి. ఇంకా సరిపోయేంత ఆయిల్ అయితే పోసుకోవాలి. కొంచెం చేప చేపల పులుసుకి అయితే ఎక్కువనే ఆయిల్ అయితే పడుతుందండి. ఎందుకంటే నాన్ వెజ్ కర్రీలు అంటేనే ఎక్కువ ఆయిల్ పడతాయి కదా. ఇక్కడనైతే నేను ఆనియన్ పచ్చిమిర్చి అయితే కట్ చేసి అయితే పెట్టుకున్నా అండి. చూడండి, ఇట్లా చిన్న కట్ చేస్తే సరిపోతుంది, మిక్సీ చేయాలని ఏం లేదు. కాల్చి మిక్సీ చేస్తేనైతే మంచి ఫ్లేవర్ అయితే బాగుంటుంది. ఒకసారి అట్లా కూడా ట్రై చేసి అయితే చూసినా కానీ ఇంకా కాల్చి అంత చేసే టైం ఉండదు కదా అని అట్లా నేనైతే మామూలుగానైతే కట్ చేస్తానండి. కావాల్సినంత చింతపండు కూడా నానేసి అయితే పక్కన పెట్టుకున్నా. ఇప్పుడైతే ఇక్కడ ఆయిల్ వేడైన తర్వాత కొంచెంగా జీలకర్ర వేసి తర్వాతనైతే పచ్చిమిర్చి ఆనియన్ అయితే వేసిందండి. ఇలాంటి కలపడానికి కూడా ఒక ఇలాంటి గరిటె తీసుకుంటేనే బాగుంటుందండి. పీసెస్ ఇట్లా మనం ఉల్టా వేయడానికి అట్లా యూజ్ చేయడానికి బాగుంటుంది. ఇంకా మామూలుగా గుండు చెంచాలు కాకుండా ఇట్లాంటి చెంచా తీసుకుంటే మంచిగా అయితే ఉంటుందండి. గరిటె చెంచా కాకుండా.
ఇక్కడనైతే నేను ఆనియన్ ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ ధనియా పచ్చి ధనియా పౌడర్ అయితే కొంచెం వాటర్ వేసి అయితే మిక్సీ చేసి ఇంకా ఇందులో వేసిందండి పోపులో. ఎందుకంటే ఇట్లా డైరెక్ట్ వేస్తే ఇంకా మాడిపోతుంది కాబట్టి ఇట్లా వాటర్లో కలిపేసి అయితే వేయాలి. ఇంకా ఫ్రై చేసేటప్పుడు కొంచెం అడుగంటకుండా కూడా ఉంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే కర్రీలు అడుగంటుతూ ఉంటాయి కదా, ఇట్లా మనం వాటర్లో కలిపేసి వేస్తే అడుగు అనేది ఏమంటదు. ఇంకా తర్వాత మొత్తం ఇంకా ఫ్రై అయిన తర్వాతనైతే నేను ఇక్కడ పసుపు కూడా వేసుకున్నా అండి. కొద్దిగానే వేసుకోవాలి పసుపు అనేది, ఎందుకంటే నాన్ వెజ్ కర్రీలు ఎంత రెడ్గా ఉంటే అంత మనకైతే ఇష్టంగా తినాలనిపిస్తుంది కదా. చూడ్డానికైతే రెడ్ కనబడితే కర్రీ నాన్ వెజ్ అనేది అయితే బాగా ఇష్టంగా తినాలనిపిస్తుంది. అందుకే కొంచెం పసుపు అయితే తగ్గించి వేసుకోవాలి. తర్వాత ఇవంతా ఫ్రై అయిన తర్వాతనైతే ఇందులో మనం ముందు కలిపి పెట్టుకున్న చేప పీసులు అయితే ఇందులోనైతే వేస్తున్నా అండి. ఈ పీసెస్ అయితే చాలా గట్టిగానైతే ఉన్నాయండి. ఇట్లుంటే ఫిష్ కర్రీ కూడా బాగా టేస్ట్ కూడా ఉంటుంది. మామూలుగా ఒక్కొక్కసారి అయితే మనం తీసుకొచ్చినప్పుడు ఇంకా మెత్త మెత్తగా ఉండి అట్లుంటే ఇంకా అట్లా టేస్ట్ ఉండదు. మనం కలిపేటప్పుడే ఇట్లా విరిగినట్టు కూడా అవుతూ ఉంటుందండి. ఒక్కొక్కసారి ఫిష్ను మనం చూసి జాగ్రత్తగా చూసే తీసుకురావాలండి. మా వారు ఎప్పుడైనా సరే మంచిగా ఉన్నాయే తీసుకొని వస్తారండి. ఇంకా మా వారికి కూడా చాలా ఇష్టం అండి ఫీ ఇట్లా ఫిష్ కర్రీ అంటేనైతే. ఫిష్ ఫ్రై అయినా ఫిష్ పులుసు అయినా చాలా ఇష్టం అండి. ఇంకా మా పాప లేదు అన్నప్పుడు అయితే ఎక్కువ శాతం మేమైతే ఫిష్ కర్రీయే చేస్తూ ఉంటాం. ఎందుకంటే తను తినదు కాబట్టి తను ఉన్నప్పుడైతే మేము ఇంకా ఫిష్ కర్రీ అనేది తక్కువ వండుతూ ఉంటామండి. ఇక్కడనైతే ఇప్పుడు ఇట్లా మొత్తం వేసిన తర్వాతనైతే మామూలుగా ఒక్కసారి అయితే గరిటెతోటి కలుపుకోవచ్చు. కానీ ఇంకా మళ్ళీ కలిపేటప్పుడు మాత్రం ఇట్లా ఇంకా క్లాత్ పట్టుకొని ఇట్లా ఇట్లా ఎగిరేసినట్టు చేయాలి అండి. ఇంకా చేపల కూర వండేటప్పుడు అయితే జాగ్రత్త అనేది ఇక్కడనే ఉంటుందండి, కలపకుండా. మామూలుగా ఇట్లా ఎగిరేసినట్టు చేస్తేనే సరిపోతుందండి చేపల కూరకు. ఇంకా మనం ఎంత జాగ్రత్తగా వండితే అంత బాగుంటుందండి కర్రీ అనేది అండి. ఇంకా మటన్ చికెన్ లాగా కలపడం అట్లనైతే చేయొద్దు. ఎందుకంటే ముక్క అనేది చాలా సున్నితంగా ఉంటుంది కదా అండి. ఇట్లా మనం గరిటె పెట్టే లోపే అది మొత్తం విరిగిపోయినట్టు అవుతూ ఉంటుంది. ఇంకా ఈ లోపు అది కొంచెం ఫ్రై అయ్యే లోపు అయితే నేను ఇక్కడ చింతపండు రసం అయితే పిసుకుతున్నా అండి. ఇంకా కావాల్సినంతే పోసుకోవాలండి, అది కూడా ఎక్కువ ఉన్నా బాగుండదు టేస్ట్. కొంతమంది అయితే పుల్లగానే వేస్తారు, కానీ నేనైతే ఇంకా మామూలుగానే వేస్తానండి. పులుపు అనేది ఇంకా మా ఇంట్లో కొంచెం తక్కువనే తింటారు. అదా అని కొంచెం మరీ తగ్గించి కూడా వేయద్దు, ఎందుకంటే చేపల పులుసుకు ఇంకా పులుపు అనేది కొద్దిగా నన్ను ఉండాలి. అందుకే కొద్దిగా వేసి ఇంకొక టమాటా కూడా పిసికేసి అయితే వేస్తానండి.
చింతపండు నానేసేటప్పుడే నేను అందులో టమాటా ఒకటి ముక్కలు ముక్కలు కట్ చేసి అందులోనే వేస్తానండి. ఇంకా తర్వాత మళ్ళీ ఒకసారి అయితే ఇట్లనైతే ఎగిరేస్తున్నా. చూడండి, ఇలానే చేయాలి ఫిష్ కర్రీ అనేది అయితే. ఎంత జాగ్రత్తగా ఇట్లా కదిపితే అంత బాగుంటుందండి కర్రీ అనేది. విరగకుండా ఉంటేనే కదా చూడ్డానికి బాగుంటది, తింటుంటే కూడా మనకు ముళ్ళులు అనేవి ఉండయండి కర్రీలో కూడా. ఇప్పుడైతే ఇంకా నేనైతే ఇంకా ఫ్రై అయిపోయింది కదా, ఫైవ్ మినిట్స్లో అయిపోయింది. ఇంక ఇప్పుడైతే చింతపండు రసం అయితే వేస్తున్నా అండి. ఇది ఇంకా పోయిన ఇయర్ చింతపండేనండి, ఇంక ఈ ఇయర్ అయితే చింతపండు తీసుకోలేదు. అది ఇంకా కొంచెం కలర్గా వేరేనే ఉంటుంది కదా పోయిన ఇయర్ కాబట్టి. ఇక్కడనైతే కావాల్సినంత సూప్ తీసుకొని తర్వాత కొన్ని వాటర్ కూడా వేసుకున్నా అండి. ఇంకా సూప్ చూసుకొని మరీ నేనైతే వాటర్ వేసుకుంటా. చింతపండు మామూలుగా మాది పుల్లగా ఉండేది ఏం కాదండి, అందుకే కొద్దిగా ఎక్కువనే వేసుకున్నా నేను. కొంచెం పుల్లగుండే పండు అయ్యి ఉంటే తగ్గించి వేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ ముక్క అన్నీ మునిగేటట్టు అయితే సూప్ అనేది అయితే వేసుకోవాలి. అప్పుడే ఫిష్ కర్రీకి అయితే మంచి టేస్ట్ అనేది వస్తుందండి. ఇంకా సూప్ వద్దు అనుకుంటే నార్మల్గా కొద్దిగా తగ్గించుకొని అయితే వేసుకోండి. ఇంకా సూప్లో ప్రతిసారి మనం వేసుకోవాల్సింది అయితే జీలకర్ర మెంతి పౌడర్ అండి. తర్వాత ఏమన్నా కొంచెం ఉప్పు తగ్గింది అనిపిస్తే ఇక్కడనే వేసుకుంటే సరిపోతుంది. వేసుకున్న తర్వాత కూడా ఇలా కలుపుకోవాలండి. ఇంకా నేను చాలా సార్లు అయితే ఫిష్ కర్రీ కర్రీ చేయడం అయితే నా వ్లాగ్లోనైతే పెట్టినండి. ఇంకా నాకు తెలిసిన వాళ్ళు కూడా చాలా మంది అన్నారు, ఇంకా మీరు చేయడం చూసి మేము కూడా నేర్చుకున్నామని. కానీ నాకు సంతోషం కూడా అనిపించిందండి, ఎందుకంటే మన వంటలు చూసి నేర్చుకునే వాళ్ళు ఉన్నారు అంటే కొంచెం మనకు కూడా సంతోషం అనిపిస్తుంది కదా. ఇట్లా ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఎక్కువనే మంట పెట్టి అయితే ఇంకా ఉడికించాలి. ఇంకా అంతేనండి. ఫిష్ కర్రీ తగ్గించి అయితే ఏం పెట్టొద్దు, గ్యాస్ అయితే తగ్గించి పెట్టకుండా ఎక్కువనే పెట్టాలి. ఇంకా ఆల్మోస్ట్ అయిపోవచ్చింది కదా అని నేనైతే కొత్తిమీర కూడా ఇక్కడనైతే కట్ చేస్తున్నా అండి. ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లో కడిగేసి అయితే వేసుకోవాలి కొత్తిమీర అయితే. ఎందుకంటే కొంచెం సన్నగా ఇసుక లాంటిది ఉంటుంది కదా, అందుకే ఎక్కువ వాటర్లో కడిగేస్తా. ఫిష్ కర్రీ అయితే తొందరగా ఉడికిపోతుందండి, ఒక టెన్ మినిట్స్ టైం కూడా పట్టది ప్రాసెస్ వండినామంటే. చూడండి, ఇంకా ఇట్లా ఆయిల్ పైకి వచ్చిందంటేనైతే కర్రీ అయితే అయిపోయింది అన్నట్టు అండి. ఫిష్ కర్రీ వండిన రోజు కంటే మరుసటి రోజు తింటేనైతే మంచి టేస్ట్ అయితే ఉంటుందండి ఎప్పుడైనా సరే. ఇంకా మనం ముందు రోజు తీసుకొచ్చుకొని వండి మార్నింగ్ తిన్ ఇంకా మళ్ళీ తెల్లారి తింటే అదైతే మంచి టేస్ట్ ఉంటుంది. ఏవైనా పులుసు కర్రీలు అనేటివి తెల్లారి తింటేనే మంచి టేస్ట్ అయితే వస్తుందండి. ఇంకా మా వారికి అయితే బాగా ఇష్టం అండి. ఎక్కువ శాతం మా పాప లేదు అన్నప్పుడు అయితే ఫిషే తీసుకొస్తారు. ఇంకా మా పాప ఉంటే మటన్ కానీ చికెన్ కానీ తీసుకొస్తారండి. ఇంకా రెండు మూడు వారాలు అన్ని పండగలే వచ్చినాయి కదా, ఉగాది ఇంకా శ్రీరామనవమి. ఇంకా మొన్న సండేనేమో వేరే ఫంక్షన్ గృహప్రవేశం ఉండి అక్కడికి వెళ్ళినాం కదా, ఆ రోజు కూడా వండలేదండి.
సీరియల్గా మూడు వారాల నుండి అసలు నాన్ వెజ్ ఏమి వండలేదు. అందుకే ఈ వారం అయితే తీసుకొచ్చిరండి. ఇంకా వంట చేస్తూనే దగ్గరున్న ఇంకా గిన్నెలు అవన్నీ కడిగేసి మన పనులన్నీ ఇట్లా అయిపోగొట్టుకుంటేనే కదా మనకు కూడా తొందర పని అయిపోయినట్టు కూడా అనిపిస్తూ ఉంటుందండి. నేను కిచెన్లో ఉన్నంతలో అవి గిన్నెలు కానీ అన్నీ సర్దుకోవడం కానీ అప్పుడే చేస్తూ ఉంటానండి. ఈ లోపు అయితే ఇంకా రైస్ కూడా కడిగేసి కూడా పెట్టేస్తున్నా అండి. ఇంకా మా వారు వచ్చే టైం కూడా అవుతుంది. ఇంకా ఇప్పుడైతే వన్ ఓ క్లాక్ అట్లా అయితేనే వచ్చేస్తారండి. ఈరోజు బాక్స్ కూడా ఏం తీసుకోలేదు, అందుకే తొందరనే వంట కూడా చేస్తున్నా అండి. ఇంకా తడి లేకుండా ఇలానే క్లీన్ చేసి అయితే పెట్టేస్తా. ఇంకా మీరు కూడా అంతేనా అండి? ఇక్కడనైతే అన్నీ అయిపోయినాయి అని ఇంకా గిన్నెలు కూడా కడిగేసిన, అన్నం కూడా అయిపోయింది, కర్రీ కూడా అయిపోయి వచ్చిందండి. ఇంకా అంతే ఉంటాయి కదా, మధ్యాహ్నం పని అయినా సండే అయినా ఏ రోజైనా మనకైతే పనులు ఉంటూనే ఉంటాయండి. ఇంక ఈరోజు అయితే ఇంతే వ్లాగ్ అండి. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా నేను చేసినట్టుగా నా స్టైల్లో ఒకసారి అయితే చేపల కూర వండడైతే ట్రై చేయండి. ఇంకా తెలంగాణ చేపల పులుసు అనేది అయితే మనకైతే ఎప్పటికీ ట్రెండ్గానే ఉంటుంది. అంతేనండి, బాయ్.